జో అచ్యుతానంద జోజో ముకుంద. ఈ నామాలు తేనెలా తీయగా ప్రతి ఒక్కటి మనసుకు ఇంపుగా ఉంటాయి. కృష్ణుడు అంతశక్తి దివ్యత్వానికి ప్రతీక. కాలాన్ని మించిన ఆ పేరు ఒక మధుర గీతం లాంటిది. రక్షకుడు, చిలిపి బాలుడు, వెన్న దొంగిలించినట్లే మనసును దోచుకునే వెనుగారు. రామ గోవింద జోజో జోజో. ఆనందానికి మూలం, ప్రేమ స్వరూపం, భక్తులకు ఆశ్రయం. సాధారణ గోపాలుడైన నందుని ఇంట్లోకి ప్రవేశించి వెయ్యి సూర్యుల కంటే ప్రకాశవంతమైన వెలుగుని నింపుతారు. భగవంతునికి తక్కువ ఏమి ఇవ్వగలను? ప్రేమతో ఆరాధిస్తారు. చంద్రుడు స్వయంగా ఈ బిడ్డను ఆశీర్వదిస్తారు. అతనిలోని దైవత్వాన్ని గుర్తిస్తారు. ఇది సాధారణ బిడ్డ కాదు, ఇది బాల్యపు అమాయకత్వంలో దాగి ఉన్న విశ్వం. అందరికీ ప్రభువు అయినప్పటికీ మన మధ్య నివసించడానికి, బిడ్డ కడుపు ద్వారా ప్రపంచాన్ని అనుభవించడానికి ఎంచుకుంటారు. చిలిపి బాలుడు ఆనందాన్ని పంచేవారు, మనసులను దోచుకునేవారు. అతను బాల్యపు అమాయకత్వానికి ప్రతీక. అతని నవ్వులు బృందావనంలో ప్రతిధ్వనిస్తాయి. తీపికి, స్వచ్ఛతకు చిహ్నమైన వెన్న అతనికి బలహీనత. తల్లి దాచిన వెన్న కుండల కోసం అతని చింత చేలు చాచుకుంటాయి. అవును, అతను దొంగ, కాని తీపి దొంగ. అతని చర్యలు అందరి ముఖాల్లో చిరునవ్వులు తెస్తాయి. బృందావనం స్త్రీలా ఉన్న గోపికలు అతని మాయలో పడిపోతారు. ప్రేమతో తీరుతూ ఆటపట్టిస్తూ ఉంటారు. ప్రతిసారి వెన్న దొంగిలించినప్పుడు అతనిపై వారి ప్రేమ పెరుగుతుంది. గోడలపై చిత్రాలు గీస్తారు. పెద్దలను తప్పుదోవ పట్టిస్తారు. అతని కద్రు చిలిపితో మెరుస్తాయి. అతని నవ్వు అంటువ్యాధిలా వ్యాపిస్తుంది. కాటు మంటల ఆనందాన్ని వ్యాపింపజేస్తుంది. జీవితంలోని సరళమైన ఆనందాలు అందరికీ గుర్తు చేస్తుంది. అతను బిడ్ కావచ్చు, కాని అతనిలో వెయ్యి మంది యోధుల బలం ఉంది. అతను అమాయకుల రక్షకుడు, రాక్షసుల సంహారి, దుష్టశక్తులను జయించేవారు. పాల సముద్రంలో ప్రశాంతంగా నిద్రిస్తారు. అతని ప్రశాంత శక్తికి చిహ్నం అయినప్పటికీ అతను ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉంటారు. తనకు అవసరమైన వారిని కాపాడటానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు. కంచులకు ఓదార్పునిస్తారు. అతని జ్ఞానం అతని వయస్సుకు మించి ఉంటుంది. దుష్ట రాజు కంసుని కోపం నుండి తన తండ్రి వసుదేవుడిని కాపాడతారు. గోవులను రక్షించే బిడ్డ అతను. అన్ని జీవుల పట్ల అతని ప్రేమ విస్తరిస్తుంది. గోవర్ధనం పర్వతాన్ని ఎత్తి బృందావన్ ప్రజలను దేవతల రాజు ఇంద్రుని కోపం నుండి రక్షిస్తారు. క్రూరుడైన కంసుడిని సంహరించి తన ప్రజలను భయం, అణచివేత నుండి విముక్తి చేస్తారు. మధురను పరిపాలిస్తారు. అతని పాలన జయం, శ్రేయస్సుతో ఉంటుంది.
వారి వెన్నను, వారి హృదయాలను, వారి ప్రాణాలను దొంగిలించే దొంగని వారు అంటారు. కాని అతనిపై వారి ప్రేమకు హద్దులు లేవు. అతను వారి కృష్ణుడు, వారి ప్రేమనన్, వారి చిలిపి బాలుడు. వారు గోపికలు, వృందావన్ స్త్రీలు, వారి జీవితాలు శాశ్వతంగా అతనితో ముడిపడి ఉంటాయి. వారి ప్రేమ స్వచ్ఛమైనది, బేషరతు, వారు పంచుకునే దైహిక సంబంధానికి నిదర్శనం. వారు అతనిని స్తుతిస్తారు, వారి గొంతులు ఆరాధనతో నిండి ఉంటాయి. వారు అతనితో నృత్యం చేస్తారు, వారి హృదయాలు ఆనందంతో నిండిపోతాయి. అతను వేణుగాడు, అతని శ్రావ్యమైన రాగాలు గాల్లో మాయాజాలన్నేస్తాయి. అతను నర్తకుడు, అతని కదలికలు వారి ఆత్మను ఆకర్షిస్తాయి. అతను వారి ప్రతిది, ప్రేమ స్వరూపం, వారి ఆనందానికి మూలం, వారి ఉనికి యొక్క సారాంశం.